బంగారం అంటే ఎవరికీ ఇష్టం ఉండదని చెప్పలేం. కానీ బంగారంతో చేసిన వస్తువుల్లో కూడా కొన్ని ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తాయి. వాటిలో అగ్రస్థానం పొందింది Australian kangaroo one ton gold coin. ఇది ప్రపంచంలోనే అత్యంత విస్మయపరిచే బంగారు నాణెంగా గుర్తింపు పొందింది. ఈ అద్భుతాన్ని రెండు వేల పదకొండులో ఆస్ట్రేలియాలోని Perth Mint రూపొందించింది. ఇది కేవలం బంగారంతో చేసిన వస్తువు మాత్రమే కాదు, మేధస్సు, కళాత్మకత, ఆర్థిక శక్తి కలయికకు ప్రతీక. ప్రతి సంవత్సరం విడుదలయ్యే Australian kangaroo gold bullion coin series ఆధారంగా ఈ భారీ వన్ టన్ నాణెం ప్రత్యేక ప్రదర్శన కోసం తయారు చేశారు. ఈ కాయిన్ బరువు సుమారు ఒక వెయ్యి పన్నెండు కిలోలు ఉంటుంది. ఇది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం స్వచ్ఛమైన బంగారంతో తయారైంది. ప్రపంచంలో ఇప్పటి వరకు తయారైన అతిపెద్ద, అత్యంత విలువైన Gold Bullion కాయిన్గానే ఇది నిలిచింది. దీని వ్యాసం ఎనభై సెంటీమీటర్లు, మందం పన్నెండు సెంటీమీటర్లు. సాధారణంగా విడుదలయ్యే వన్ ఔన్స్ కంగారు కాయిన్ వ్యాసం కేవలం మూడు పాయింట్ రెండు ఆరు సెంటీమీటర్లు, మందం సున్నా పాయింట్ రెండు ఎనిమిది సెంటీమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ తేడా చూస్తే ఈ మహా కాయిన్ ఎంత విస్తృతమైందో అర్థమవుతుంది. రెండు వేల పన్నెండులో గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ ఈ కాయిన్ను ప్రపంచంలోనే అతిపెద్ద గోల్డ్ కాయిన్గా అధికారికంగా గుర్తించింది. దీని తయారీలో పద్దెనిమిది నెలల ప్రణాళిక, ఆధునిక లోహశాస్త్ర నైపుణ్యం, పన్నెండు మంది నిపుణుల కృషి కీలక పాత్ర పోషించాయి. ఇంత భారీ కాయిన్ తయారు చేయడం ఇంజనీరింగ్ పరంగా అసాధారణం. ప్రపంచంలోని చాలా మింట్స్ ఇలాంటి సాహసం చేయడానికి ముందుకు రావని Perth Mint C E O Ed Harbers అన్నారు. ప్రస్తుత బంగారం ధరల ప్రకారం వెయ్యి పన్నెండు కిలోల ఈ కాయిన్ విలువ సుమారు పదివేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు అని అంచనా. ఇది కేవలం బంగారు నాణెం మాత్రమే కాదు, ఇంజనీరింగ్ ప్రతిభ, కళాత్మక నైపుణ్యం, ఆర్థిక ప్రతాపం కలిసిన ఒక చిహ్నం. ఆస్ట్రేలియన్ కంగారు Gold Bullion సిరీస్లోని చారిత్రక విలువ, డెవ్లిన్ డిజైన్ సౌందర్యం, కటింగ్ నైపుణ్యం ఇవన్నీ కలిసి ఈ కాయిన్ను ఒక మాస్టర్ పీస్గా నిలబెట్టాయి.